ఇంట్లో కూరగాయలేమి లేనప్పుడు నోటికి కారం కారంగా ఏమైనా తినాలనిపించినా, మనకు ఒంట్లో చేయడానికి ఓపిక లేకపోయినా ఇలా జస్ట్ 5 అంటే 5 నిమిషాల్లో కారం అన్నంని తయారు చేసుకుని తింటే ఆహా ఎంత బాగుంటుందో కదా. దీనికోసం ఇలా వేడి అన్నంతో కానీ మిగిలిపోయిన అన్నంతో కానీ ఇలా కారం అన్నం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా విచ్చుకున్న అన్నంలో మీకు రుచికి సరిపడా ఉప్పు, కారము, ధనియాల పొడి వేసుకొని దీన్నంతా బాగా కలిసేలాగా ఇలా బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇలా ఒక ప్యాన్లోకి ఆయిల్లో ఆవాలు, జీలకర్ర వేసుకొని చిటపటలాడిన తర్వాత ఒక్క స్పూన్ పల్లీలు వేసుకోండి. ఎక్కువైతే కారం అన్నంని డామినేట్ చేస్తుంది. ఇలా ఒక పచ్చిమిర్చి, వెల్లుల్లి కాస్త ఎక్కువగా వేసుకొని కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి మనం కలిపి పెట్టుకున్న అన్నం వేసుకొని తాలింపు మొత్తం అన్నంకి బాగా పట్టేలాగా కలుపుకొని, మీరు పులుపు ఇష్టపడేవారైతే ఒక చెక్క నిమ్మరసం వేసుకోండి. రుచి ఎంత బాగుంటుందో.